Soundarya Lahari ఇరవై ఆరవ శ్లోకం. శక్తితత్వముతో ఏకత్వమును పొందియున్న శివతత్వమును తప్ప మిగిలిన సకల జీవులు అశాశ్వతాలే అని ఈ శ్లోకంలో ఈ శ్లోకంలో చెప్పబడింది. శ్లోకం: విరంచె పంచత్వం వ్రజతి హరిరాప్నోతి విరతిం వినాశం కీనాసో భజతి ధనదో యాతి నిధనం వితంద్రీ మాహేంద్రీ వితతిరపి సమ్మీలితదృశ మహాసంహారేస్మిన్ విహరతి సతి త్వత్పతిరసౌ. భావం: పతివ్రత శిరాముని అయిన ఓ దేవి, మహాప్రళయకాలమున బ్రహ్మ లయమును పొందుతున్నాడు, విష్ణువు నాశనమును పొందుతున్నాడు, మృత్యువునకు అధిపతి అయిన యముడును మరణమును పొందుతున్నాడు, ధనాధిపతి అయిన కుబేరుడును మరణిస్తాడు, మహేంద్రుడైన దేవేంద్రుడును అతని పరివారమైన మనువులును కూడా కన్నుమూస్తారు. అటువంటి మహాప్రళయ సంహార వేళలో కూడా నీ భర్త అయిన సదాశివుడు మాత్రమే నీతో కలిసి విహరిస్తాడు అని దీని భావం. శివతత్వానికి అంతం లేదు అని.